ములుగు జిల్లా తాడ్వాయి, మంగంపేట మండలాల్లో ఇందిరమ్మ ఇళ్ల ఆశావాహులు నిరసన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇల్లు పొలాలు, ఆస్తులున్న వారికి మంజూరు చేశారంటూ అధికారులను నిలదీశారు. విడతల వారీగా అర్హులకు ఇందిరమ్మ ఇల్లు అందేలా చేస్తామంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆచరణలో మాత్రం పెట్టడం లేదంటూ ఇల్లు రాని వారు ఆరోపించారు.
లంచాలకే మాకు వచ్చిన నేను నన్ను అద్దె పేరు తీసుకుపోయి నా సంతకం తీసుకొని నా పేరు రాసుకొని ఇక మీ నాయక గుంపుకు ఒక ఇల్లు నీకు ఇస్తామని నన్ను మాయం చేసి నా పోతాను. నాకు పట్ట అయ్యలే, నీ పేరు రాలేదన్న. నా పేరు ఎడిపోయింది? లంచాలు తీసుకున్నా, నాకు లంచం లేదు. గుడికాడ ఆగి ఇల్లు దేవుడికి చాకరీ చేస్తావు, ఇంత బతుకుతారు. నలుగురు బిడ్డలు అయితే ఎవరికో ఒకరు ఇద్దరు పెళ్లిళ్ళు చేసిన అయిపోయింది. నాకు అదేం కావాలి? ఇద్దరు కొడుకులు ఉన్నా కానీ కొడుకులకు పెళ్లిళ్ళు కావాలి.
ఒక ఆయన అంటాడు కదా, మీ ముసలోళ్ళు ఏం చేస్తారమ్మా ఇల్లు?
ముసలోళ్ళు కదా, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నా పెళ్లిళ్ళు కావాలి. వాళ్ళు కట్టుకోరా? ఇద్దరు జీతాలు పెట్టుకుంటే కట్టుకుంటారు. ఇద్దరు కొడుకుల జీతాలు లంచాలకే మాకు వచ్చిన నేను నన్ను అద్దె పేరు తీసుకుపోయి నా సంతకం తీసుకొని నా పేరు రాసుకొని ఇక మీ నాయక గుంపుకు ఒక ఇల్లు నీకు ఇస్తామని నన్ను మాయం చేసి నా పోతాను. నాకు పట్ట అయ్యలే, నీ పేరు రాలేదన్న. నా పేరు ఎడిపోయింది? లంచాలు తీసుకున్నా, నాకు లంచం లేదు. గుడికాడ ఆగి ఇల్లు దేవుడికి చాకరీ చేస్తావు, ఇంత బతుకుతారు.